ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఒక ఊర్లో ఒక దేవాలయం కట్టాలి అనుకున్నారు. అంత బాగుంది, ఒక దుర్గమ్మ మందిరం కట్టాలి అనుకున్నారు. చివరికి మందిరం కూడా పూర్తయింది. మంచి మందిరం, దుర్గమ్మ విగ్రహం పెట్టారు. కొన్ని వేల మంది భక్తులు, ప్రజలు అందరూ కూడా దర్శనానికి వెళ్తున్నారు. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు, పక్క ఊర్లో వాళ్ళు, దూరం దూరం నుండి ఎంతోమంది వస్తున్నారు. చాలా ప్రఖ్యాతి చెందింది ఆ మందిరం. ఒకరోజు ఆ మెట్లు రాయి, శిల్పం చెక్కిన రాయి రెండు కూడా రాళ్లతోనే తయారు చేయబడ్డాయి కదా. మెట్లు కూడా రాయితోనే నిర్మించబడ్డాయి. అదేవిధంగా దుర్గమ్మ విగ్రహం కూడా రాయితోనే నిర్మించబడింది. మెట్లు రాయి ఈ శిల్పం రాయిని, విగ్రహం రాయిని ఒక ప్రశ్న అడిగింది. ఏమడిగింది? మనం కొండలో ఉన్నంత వరకు ఎంత మిత్రులుగా ఉండేవాళ్ళం కదా, ఇద్దరిలో సమానత్వం ఉండేది. ఇప్పుడు ఈ భేదభావం ఎందుకు వచ్చింది? నన్నేమో అందరూ తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నారు, నీ దగ్గరకు వచ్చి మాత్రం చేతులు జోడించి నమస్కరిస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు. ఈ భేదం ఎందుకు వచ్చింది అని అడుగుతుంది. అప్పుడు విగ్రహం రాయి, మరి ఈ ప్రశ్నకి సమాధానం నాకేం తెలుసు, ఆ శిల్పి వస్తారు కదా, ఆ శిల్పిని అడుగుదాం అని అన్నాయి. మరి చివరికి ఒకరోజు ఆ శిల్పి రానే వచ్చాడు. తమ యొక్క ప్రశ్నను ఈ శిల్పి ముందు ఉంచాయి ఈ రెండు రాళ్ళు కూడా. అప్పుడు శిల్పి చెప్పిన సమాధానం మనందరికీ కూడా జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఆ శిల్పి అంటాడు, నేను కొండపైకి వెళ్ళి ముందు విగ్రహం చెక్కాలనే ఎన్నో రాళ్లతో ప్రయత్నించాను. అయితే ఆ రాళ్ళకి ఐదారు దెబ్బలు కొట్టేసరికి ఉలితో అవి మేము తట్టుకోలేం తట్టుకోలేం అనుకుంటూ పగిలిపోయాయి. ఆ పగిలిపోయిన రాళ్ళన్నీ తీసుకొచ్చి నేను మెట్లుగా తయారు చేశాను. చివరికి ఒకే ఒక రాయి చూశాను, పది ఇరవై దెబ్బలు కాదు, కొన్ని వందలు వేల దెబ్బలు వేసినా సరే ఆ యొక్క కష్టాన్ని తట్టుకుంది. అది విగ్రహంగా మారింది. ఈరోజు లోకం చేత పూజింపబడుతుంది అని చెప్పాడు. అదేవిధంగా మనం కూడా ప్రతి చిన్న కష్టానికి భయపడినట్లయితే మనం ఎందుకు పనికిరాం. ప్రతి కష్టాన్ని కూడా మనం ఒక ఛాలెంజ్గా తీసుకొని ధైర్యంగా ఎదుర్కొన్నట్లయితే మనం తప్పకుండా ఈ జీవితంలో విజయాన్ని సాధిస్తాం.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.